ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ముందుగా గ్రహ సంచారం. మిథున రాశిలో గురువు, కర్కాటక రాశిలో శుక్రుడు బుధుడు, సింహరాశిలో కేతువు రవి, కన్యరాశిలో కుజుడు, తులారాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. గ్రహ సంచారం ఈ విధంగా ఉన్నది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల మాస ఫలితాలు. ధనుస్సు రాశి ఫలితాలు. ధనుస్సు రాశి అనుకూల గ్రహాలు రాహువు, గురువు, శుక్రుడు, బుధుడు, చంద్రుడు. ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. శత్రువులు మీకు అనుకూలంగా ఉంటారు, మీకు లొంగి ఉంటారు. శత్రువులు మిమ్మల్ని ఏమీ చేయలేక మీకు అణిగి మణిగి ఉంటారు. సంఘంలో మంచి ఉన్నత స్థితి ఏర్పడుతుంది. అనుకున్నవి సాధిస్తారు. అన్ని రంగాల వారికి అదృష్టం కలిసొస్తుంది. అనుకున్నవి సాధిస్తారు. ధనాదాయం బాగుంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. శుభ పరిణామాలు, ధనాదాయం హఠాత్తుగా పెరుగుతుంది. ఆధ్యాత్మిక రంగంలో మంచి అభివృద్ధి ఉంటుంది. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో మంచి అభివృద్ధి ఉంటుంది. కీర్తి ప్రతిష్టలతో పాటు అభివృద్ధి కూడా పెరుగుతుంది. మీరు చేసే ప్రతి ఆలోచనలు మీకు ఉపయోగకరంగానే ఉంటాయి. ధనుస్సు రాశి వారు చేయవలసిన దానాలు శాంతులు: నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన గ్రహ ప్రతికూలతకి అనుకూలంగా ఉంటుంది.